హాయ్ అండి, welcome back to my channel Paddu kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక సింపుల్ మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇలా సింపుల్గా అయితే చాయ్ పెట్టేశాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ఒక్కొక్కసారి టీ అయినా తాగుతాను, లేదా ఒక్కొక్కసారి వేడి నీళ్ళైనా తాగుతా. ఎలా అంటే ఇలా అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డే ఒక్కొక్కటి అయితే తీసుకుంటుంటాను అనమాట. ఇంకా అలా అయితే చాయ్ పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈరోజు చూడండి ఏం చేశాను. ఉలవలు అయితే ఉడకబెట్టుకున్నాను అనమాట. హెల్త్కి చాలా మంచిది కదా ఇవి. మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను అనమాట. ఇలా ఉలవలు అయితే ఉడకబెట్టి తీసుకున్నాను అనమాట. దీన్ని మనం సలాడ్గా కూడా తీసుకోవచ్చు, ఈవినింగ్ సలాడ్గా కూడా తినచ్చు. అయితే నేను మార్నింగ్ మార్నింగే ఒక కప్ అయితే ఉలవలు ఉడకబెట్టే ఉడకబెట్టేసుకొని అలా కొంచెం టీ అయితే తాగేసి అలా ఉలవలు ఉడకబెట్టినవి అయితే తీసుకుందామని చెప్పేసి పెట్టుకున్నాను. అలాగే రసం వచ్చింది కదా, ఉలవలు ఉడకబెట్టిన రసము, అది కూడా నేనైతే తాగేస్తానండి, పడేయను. ఎందుకంటే మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా మంచిదంట ఇది. నాకైతే తెలియదు, ఇంకా డాక్టర్స్ ఎప్పుడో చెప్పారు, అది గుర్తుపెట్టుకొని ఇప్పుడైతే చేస్తున్నాను. ఎప్పుడో ఇది వరకు చెప్పిన ఈ టిప్ అనేది నాకు ఇప్పుడు యూజ్ అయిందనమాట. చాలా మంచిది కదా అలా అని చెప్పేసి ఫస్ట్ కొంచెం అయితే ఈరోజు మార్నింగే టీ తాగేస్తున్నాను అనమాట. మనకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కొంచెం వేడి నీళ్ళు తాగితే మంచిది, బట్ ఈరోజు మార్నింగ్ అయితే టీ తాగుతున్నాను. మీలో ఎంతమంది ఎర్లీ మార్నింగ్ టీ తాగుతారు చెప్పండి? చాలామంది డైటింగ్ అని చెప్పేసి గ్రీన్ టీ అంట, వేడి నీళ్ళు అంట. నేను కూడా వన్ మంత్ అయితే గ్రీన్ టీ తాగాను ఎర్లీ మార్నింగ్, బట్ మళ్ళీ ఇప్పుడు స్కిప్ చేసేసాను. స్కిప్ చేసి ఇలా ఈరోజు అయితే ఇంకా మార్నింగే వచ్చేసి టీ అయితే తాగుతున్నాను అనమాట. చూడండి బయట చూడండి, నిజంగా ఒక్కసారిగా ఎండ వచ్చేసరికి నేను షాక్ అయిపోయాను షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే చాలా ఎండ పెట్టేసింది అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ మబ్బుగా ఉంది. ఇంకా ఇదైతే నేను హోమ్ మేడ్గా ఇంట్లోనే పట్టించుకున్నానండి కారం పొడి. మిర్చి తీసుకొని ఒక హాఫ్ కేజీ మైన మిరపకాయలు అయితే ఉన్నాయి, అవైతే బాగా ఎండేసి తొడిమలు తీసేసి ఇలా కారం అయితే పట్టించుకొని వచ్చానమాట. నేనైతే ఇంట్లోకి ఇలా కారమే పట్టించుకొని వస్తానండి, మ్యాక్సిమం ప్యాకెట్స్ అయితే వాడను. ఎప్పుడన్నా అయిపోతే తప్ప మ్యాక్సిమం ఇలా కారమే ఆడించుకొని వస్తానన్నమాట. ఇంకా మీకు ముందు షార్ట్లో కూడా పెట్టాను కదా, జొన్నలు రాగులు కూడా అలాగే ఎండేసి నీట్గా చెరిగేసి మిల్లుకైతే ఆడించుకొని వచ్చి జల్లి పట్టి పెట్టుకుంటాను అనమాట. లేకుంటే పురుగు పడుతుంది పిండి. అలాగే వచ్చేసి గోంగూర చట్నీ అయితే ఇలా రోట్లో దంచానండి. మీకు ఎవరికైనా ఇలా రోలు ముక్కపోయింది ఇంట్లో పెట్టుకోవచ్చో లేదో తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. ఇలా ముక్కపోయింది ఒక సైడ్ రోలు పెట్టుకోవచ్చా లేదా అనేది ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా అలా చట్నీ దంచేసి రోల్ మొత్తం నీట్గా కడిగేసి ఆ బట్ట దానిపైన ఆరేసాను అనమాట. రోట్లో ఎలాంటి డస్ట్ పడకూడదండి, ఎందుకంటే మనం ఏవైనా ఫుడ్కి సంబంధించినవి దాంట్లో దంచుకుంటుంటాం కదా.
ఇంక తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్గా నేనైతే క్యాబేజీ చేసి అలాగే కొంచెం పప్పు కూడా చేశాను. ఇంక బట్ నైట్కి కూడా ఉంటుందన్నమాట. అలాగే చపాతీ కూడా చేసుకున్నాలేండి. ఆఫ్టర్నూనే చపాతీ కూడా చేసేసాను అనమాట. చూడు రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఈవినింగ్కి అయితే ఉంటాయి, ఎందుకంటే క్యాబేజీ అండ్ పప్పు చేశాను కదా, ఇంకా అలాగా వేస్ట్ కాకుండా అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా చాలామందికి వీడియోస్ ఎలా ఉన్నాయనేది కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి అబ్బా. అలాగే వీడియోలో కంటెంట్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఒక బ్లాగ్ అయితే పెడుతుంటాను. అప్పుడప్పుడు కొన్ని నాకు తెలిసిన విషయాలు అయితే నేను యూట్యూబ్లో షేర్ చేసుకుంటుంటాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ టైంలో హెడ్ బాత్ చేసేసాను, పూజ చేయాలని చెప్పేసి. ఇంకా దేవుని పటాలన్నీ అయితే కడిగేద్దామని చెప్పేసి అలా అయితే ఇంకా స్నానం చేసేసాను అనమాట. బట్టలు అయితే ఆల్రెడీ ముందే వేసేసాను. అయితే లోడ్ ఎక్కువైనట్టుంది, మిషన్ కదులుతుంటే వచ్చి చెక్ చేస్తున్నాను అనమాట. బట్టలు వేసేసాను. మనకి ఇటు సైడ్ డోర్ ఉంది కదా, ఇటు సైడ్ పెట్టేసాను అనమాట మిషన్. ఇంట్లోకి లేకుండా బయటికి అయితే వాటర్ కనెక్షన్ చేసేసారు. మనకి అక్కడ కూడా కొళాయిలు అయితే రెండు ఉన్నాయండి. అలా అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళేసి తులసి చెట్టు దగ్గర క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి బయటికి వచ్చాను అనమాట. చూడండి, ఇదిగో డోర్ అయితే తీసి నేను ఇంటి ముందర అయితే అట్లా కొంచెం కటన్ అయితే వేసేసామండి. మెయిన్ రోడ్డుకైతే ఉంది ఇది, డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంటుంది అనమాట. ఇంటి ముందర రోడ్డు కదా, వెహికల్స్ అలా తిరుగుతుంటాయి, డస్ట్ రాకుండా అలా కటన్స్ అయితే వేసేసామన్నమాట ఇంటి ముందర. ఇంకా నేను వచ్చేసి అక్కడ చూడండి పూలక్క అరుస్తూ ఉంటే పూలు చేమంతి పూలు అని చెప్పి పిలుద్దామని చెప్పి బయటకైతే వెళ్ళాను. అయితే ఆమె పక్క సందులోకి వెళ్ళిపోయింది. ఇంకా సరేలే అని చెప్పేసి అక్కడ పక్కన మాకైతే రైట్ సైడ్ తులసి చెట్టు ఉంది. పైన తులసి చెట్టు దగ్గర ఉన్నవంతా క్లీన్ చేసేసి ఇంకా అవైతే పక్కన ఒక దేవుడి పూలు అయితే నేను డస్ట్బిన్ లేకైతే వెయ్యనండి. ఒక చిన్న కవర్ అయితే పెట్టుకున్నాను, అవి పారే నీటిలేకైతే వేసేసి వస్తానన్నమాట. ఎప్పుడైనా సాటర్డే ఈవినింగ్ టైంలో అట్లా వాకబుల్ డిస్టెన్స్ అలా వెళ్ళేసి ఆ పూలన్నీ తీసుకెళ్ళి అలా చెరువులో కానీ పారే నీటిలో కానీ పడేస్తాను. దేవుని పూలు కానీ ఒత్తులు కానీ ఎక్కడంటే అక్కడ పడేయకూడదు, మనకి మంచిది కాదనమాట. ఇంకా ఇక్కడైతే వచ్చేసి సందులో కొంచెం వచ్చేసి కసువుగా ఉందనిపించింది, కసువు అయితే కొట్టానండి. మోటార్ వేయడానికైతే ఓనర్స్ ఇక్కడికే వస్తారనమాట. అలా అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే మనకి వాటర్ అయితే వచ్చేస్తాయి అన్నమాట రైస్ కడుక్కోవడానికి. ఇవి వచ్చేసి ఏమంటారో నాకైతే తెలియదు, కానీ ఓనర్స్ అయితే ఇవి బియ్యం కడుక్కోవడానికి వాడుకోవచ్చు అని చెప్పారనమాట. సాయిబాబా వాటర్ ఏదో అంటారు, ఆ వాటర్ అయితే పట్టుకోవడానికి ఇక్కడికైతే వచ్చేసాను సందులో. యాక్చువల్గా మినరల్ వాటరే వాడతాను, కానీ కడగడానికి కదండి ఏముంది సాయిబాబా వాటర్ అని చెప్పేసి ఇవే అయితే పట్టుకుంటున్నాను అనమాట. పట్టుకొని ఇలా ఈ సందులో అయితే వాటర్ అంతా పోసేసాను అనమాట. డైలీ క్లీన్ చేసుకుంటానండి ఇంటి ముందర, బయట అంతా రోడ్ కదా, డస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా పూజ అయితే చేసేసాను. పూజ చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఇంక ఇట్లా ఇలా రెడీ అయ్యి వీడియో తీసాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.